హాయ్ అండి, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome to Subbu all in one channel. అందరికీ అందరూ ఆషాఢంలో గోరింటాకులు అవి పెట్టేసుకుని షాపింగ్లు అవి చేసేసి చాలా ఎంజాయ్ చేస్తున్నారని కోరుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు నేను చూపించేది పెసర ఆవకాయ అండి. మామూలు ఆవకాయ మే నెలలో మేము తెచ్చేసుకున్నాం, శుభ్రంగా లాగించేసాం. తర్వాత నాకు బాగాలేదు, అయితే పెసరావకాయ అంత వేడి చేయదని అమ్మ తీసుకొచ్చారనమాట. ఈ వీడియో ఏంటంటే, ఈ సరంజామా ఏంటంటే, ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవడం అందరూ పెట్టుకుంటారు, కానీ మా దొడ్లో పూసిన గోరింటాకుని రుబ్బి అంగో కవర్లో తీసుకొచ్చారండి. గ్రీన్ కలర్ కనిపిస్తుంది కదా. మా అమ్మగారు వస్తూ వస్తూ మా పెరట్లో కాసిన కూరగాయలు, గోరింటాకు, అదేవిధంగా నాకు ఈ వెండి పట్టీలు, చుట్లు, ముక్కు పుడక అన్నీ ఒక ఆషాఢం కొత్త పెళ్లి కూతురు చిన్న సారిలాగా తీసుకొచ్చారండి. నాకు అలా ఊహ వచ్చి సరదాగా ఈ వీడియో పెట్టానన్నమాట. అన్నీ కూడా అనుకోకుండా సెట్ అయినాయి. ఇంకా అవన్నీ చూసేటప్పటికి గోరింటాకు, పువ్వులు, స్వీట్స్ అవి చూసేటప్పటికి నాకు సారే గుర్తొచ్చి సరదాగా ఈ వీడియో పెట్టానండి. ఇంకో గోరింటాకు మా అమ్మగారు తెచ్చిన గోరింటాకు పారాణి గట్ట మా అమ్మగారే పెట్టారు. ముగ్గిన తర్వాత ఈ విధంగా ఉంది. ఏదో సరదాగా తీసా.